విజయం మరియు అదృష్టం కోసం అఖా తీజ్లో పాటించాల్సినవి మరియు చేయకూడనివి. అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదు లేదా అఖా తీజ్ అని కూడా పిలుస్తారు. ఇది ఏప్రిల్ ముప్పైన జరుపుకునే అత్యంత పవిత్రమైన హిందూ పండుగ. బంగారం కొనుగోళ్లు, ఆధ్యాత్మిక ఆచారాలు మరియు సాంప్రదాయక చేయకూడనివి. పూజ, దానధర్మాలు మరియు మంత్ర జపం వంటి అక్షయ తృతీయ పనులను ఆచరించడం, కఠినమైన మాటలు మరియు మాంసాహారం వంటి చేయకూడని వాటిని నివారించడం వల్ల సంపద, సానుకూలత మరియు అదృష్టం ఆకర్షిస్తుంది. అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదు చేయవలసినవి మరియు చేయకూడనివి. అక్షయ తృతీయ, అఖ తీజ్ అని కూడా పిలుస్తారు. ఇది హిందూ క్యాలెండర్లో అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటి. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో శుక్లపక్ష తృతీయ సందర్భంగా జరుపుకునే ఈ రోజు ఎప్పటికీ అంతులేని శ్రేయస్సు, విజయం మరియు అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. రెండు వేల ఇరవై ఐదులో అక్షయ తృతీయ బుధవారం, ఏప్రిల్ ముప్పైన వస్తుంది. ఈ రోజు చాలా అదృష్టంగా భావించే రోహిణి నక్షత్రంతో సమానంగా ఉంటుంది కాబట్టి ఈ రోజు మరింత పవిత్రంగా ఉంటుంది. ఈ శుభ సందర్భంగా భారతదేశం అంతటా ప్రజలు ఆచారాలు పాటిస్తారు, బంగారం కొంటారు మరియు ఆధ్యాత్మిక కార్యాలు చేస్తారు. అక్షయ తృతీయ లేదా అఖ తీజ్ అంటే ఏమిటి? అక్షయ తృతీయ లేదా అఖ తీజ్ అని కూడా పిలుస్తారు. ఈ రోజు ప్రారంభించిన ఏదైనా అనంతంగా పెరుగుతుందని నమ్ముతారు. అక్షయ అనే పదానికి ఎప్పటికీ తగ్గదు అని అర్థం. కాబట్టి ఈ రోజున లభించే సంపద, ఆనందం మరియు ఆశీర్వాదాలు గుణించడం కొనసాగుతాయని నమ్ముతారు. అక్షయ తృతీయ నాడు బంగారం విలువ పెరుగుతుందని నమ్మి చాలా మంది బంగారం కొంటారు. వ్యాపారాలు కొత్త ప్రాజెక్టులను ప్రారంభిస్తాయి. జంటలు వివాహాలకు ఈ రోజును ఎంచుకుంటారు మరియు కుటుంబాలు శ్రేయస్సు మరియు శాంతి కోసం ప్రార్థనలు చేస్తాయి. అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదు కోసం ముఖ్యమైన సమయాలు. తేదీ బుధవారం, ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. తృతీయ తిథి ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటల ముప్పై ఒక నిమిషాలు గంటలకు ప్రారంభమై ఏప్రిల్ ముప్పైన మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటల పన్నెండు నిమిషాలు గంటలకు ముగుస్తుంది. పూజ ముహూర్తం ఉదయం తెల్లవారుజాము ఐదు గంటల నలభై ఒక నిమిషాలు నుండి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలు వరకు ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలు ఉంటుంది. అక్షయ తృతీయ నాడు బంగారం కొనడానికి ఉత్తమ సమయాలు. ఏప్రిల్ ఇరవై తొమ్మిది సాయంత్రం తెల్లవారుజాము ఐదు గంటల ముప్పై ఒక నిమిషాలు నుండి ఏప్రిల్ ముప్పై ఉదయం తెల్లవారుజాము ఐదు గంటల నలభై ఒక నిమిషాలు నుండి మధ్యాహ్నం మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలు వరకు ఎనిమిది పాయింట్ ఐదు గంటల బంగారం కొనుగోలు ముహూర్తం.
శుభప్రదమైన చోఘడియ సమయాలు. ఏప్రిల్ ఇరవై తొమ్మిది రాత్రి సాయంత్రం లాభ రాత్రి ఎనిమిది గంటల పదహారు నిమిషాలు, రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాలు. రాత్రి శుభ అమృత చర రాత్రి పదకొండుకు మూడు నిమిషాలు, తెల్లవారుజాము మూడు గంటలు. ఏప్రిల్ ముప్పై ఉదయం ఉదయం శుభ ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు, మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలు పిఎం. ఉదయం లాభ అమృత తెల్లవారుజాము ఐదు గంటల నలభై ఒక నిమిషాలు, ఉదయం తొమ్మిది గంటలు. అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదులో అనుసరించాల్సినవి. అక్షయ తృతీయ లేదా అఖా తీజ్ రోజున సానుకూలత, శాంతి మరియు శ్రేయస్సును ఆకర్షించడానికి అత్యంత ముఖ్యమైన పనులు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. ఉదయాన్నే లేచి స్నానంతో రోజు ప్రారంభించండి. ఈ పవిత్రమైన రోజును ఉదయాన్నే నిద్రలేచి పవిత్ర స్నానం చేయడం ద్వారా ప్రారంభించండి. ఇది మిగిలిన రోజుపై సానుకూల భావోద్వేగాలను ఏర్పరుస్తుంది మరియు మీ ఆధ్యాత్మిక కార్యకలాపాల ప్రభావాలను పెంచుతుంది. రెండు. పూజలు చేసి ప్రార్థనలు చేయండి. విష్ణువు, లక్ష్మీదేవి, గణేశుడు మరియు కుబేరుడిని పూజించండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. లక్ష్మీ పూజ చేయండి మరియు స్వీట్లు మరియు పువ్వులు సమర్పించండి. దైవిక ఆశీర్వాదాలను పొందడానికి హవనాలు చేయడం మరియు దీపాలు వెలిగించడం కూడా ప్రోత్సహించబడుతుంది. మూడు. దాతృత్వం మరియు దానం ఆచరించండి. పేదలకు ఆహారం, బట్టలు, నీరు మరియు నిత్యావసరాలను దానం చేయండి. అక్షయ తృతీయ నాడు చేసే దయగల చర్యలు రెట్టింపు అవుతాయని మరియు మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలను తెస్తాయని నమ్ముతారు. నాలుగు. ధ్యానం చేసి మంత్రాలను జపించండి. యోగా, ధ్యానం మరియు మంత్ర జపం వంటి ప్రశాంతమైన కార్యకలాపాలలో పాల్గొనండి. శివుని విగ్రహం ముందు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల రక్షణ లభిస్తుంది మరియు మీ జీవితం నుండి ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఐదు. ఆలయాన్ని సందర్శించండి. ఆధ్యాత్మిక ప్రకంపనలను గ్రహించడానికి సమీపంలోని ఆలయంలో సమయం గడపండి. అఖా తీజ్ నాడు దేవాలయాలలో ప్రార్థన చేయడం వల్ల అంతర్గత శాంతి మరియు సానుకూల శక్తి లభిస్తుంది. ఆరు. కొత్త వెంచర్లను ప్రారంభించండి. కొత్త వెంచర్లు, పెట్టుబడులు మరియు ముఖ్యమైన జీవిత నిర్ణయాలను ప్రారంభించడానికి అక్షయ తృతీయ అనువైన సమయం. వ్యాపార ప్రారంభం అయినా లేదా ఆస్తి కొనుగోలు అయినా ఫలితాలు అనుకూలంగా ఉంటాయని చెబుతారు. అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదు నాడు చేయకూడనివి. అక్షయ తృతీయ పవిత్రతను కాపాడుకోవడానికి అఖా తీజ్ నాడు పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన పనులు ఇక్కడ ఉన్నాయి. ఒకటి. కఠినంగా మాట్లాడటం మానుకోండి. మీ మాటల్లో ప్రశాంతంగా మరియు దయగా ఉండండి. ఈ రోజున కఠినంగా మాట్లాడటం లేదా వాదించడం వల్ల ప్రతికూలత మరియు చెడు కర్మలు వస్తాయి.
రెండు. అనవసరంగా ఎక్కువ ఖర్చు చేయవద్దు. బంగారం కొనడం అదృష్టంగా భావించినప్పటికీ, అనవసరమైన వస్తువులపై ఎక్కువగా ఖర్చు చేయడం వల్ల భవిష్యత్తులో నష్టాలు సంభవించవచ్చు. జాగ్రత్తగా ఉండండి మరియు హఠాత్తుగా కొనుగోళ్లు చేయకుండా ఉండండి. మూడు. మాంసాహారం మరియు ఆల్కహాల్కు దూరంగా ఉండండి. సాత్విక జీవనశైలికి కట్టుబడి ఉండండి. మాంసాహారం, మద్యం, పొగాకు లేదా ఏదైనా తామసిక అలవాట్లను మానుకోండి. దైవిక ఆశీర్వాదాలు పొందడానికి మీ శరీరం మరియు మనస్సును స్వచ్ఛంగా ఉంచుకోండి. నాలుగు. ఇతరులను అవమానించవద్దు లేదా బాధపెట్టవద్దు. గౌరవంగా, దయగా మాట్లాడండి. అలాంటి పవిత్రమైన రోజున తెలియకుండానే ఇతరులను బాధపెట్టడం ప్రతికూల పరిణామాలకు దారితీయవచ్చు. ఐదు. బ్రహ్మచర్యాన్ని కొనసాగించండి. ఈ పవిత్ర రోజున బ్రహ్మచర్యాన్ని పాటించి, ఆధ్యాత్మిక వృద్ధి మరియు మతపరమైన ఆచారాలపై దృష్టి పెట్టాలని సిఫార్సు చేయబడింది. ఆరు. సోమరితనం మరియు ప్రతికూల ఆలోచనలను నివారించండి. మీ ఆలోచనలను స్వచ్ఛంగా ఉంచుకోండి మరియు ఉత్పాదకంగా ఉండండి. పగటిపూట నిద్రపోవడం లేదా నిరాశావాద ఆలోచనలను అలరించడం మానుకోండి. రెండువేల ఇరవై ఐదు అక్షయ తృతీయ లేదా అఖ తీజ్ అనేది మీ జీవితంలోకి సంపద, ఆనందం మరియు శాంతిని ఆహ్వానించడానికి ఒక సువర్ణావకాశం. సరైన చేయకూడని వాటిని పాటించడం ద్వారా మరియు భక్తితో పవిత్ర ఆచారాలను నిర్వహించడం ద్వారా, మీరు శాశ్వత విజయం మరియు ఆశీర్వాదాలను ఆకర్షించవచ్చు. మీరు బంగారం కొనాలని ప్లాన్ చేసినా, కొత్తగా ఏదైనా ప్రారంభించాలనుకున్నా, లేదా ఆధ్యాత్మికంగా ఆలోచించాలనుకున్నా, ఆ రోజును అర్థవంతంగా గడపండి.